ఏవండి హారతి తీసుకోండి.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు దేవుడన్నా దేవుడన్నా నమ్మకం లేదని, మళ్ళీ హారతి అంటావు.
ఏవండి హారతి తీసుకుంటారా లేదా ఇప్పుడు మీరు?
నువ్వు చెప్తే అసలు మారనే మారవు కదా, ఎన్నిసార్లు చెప్పిన ఇదే బుద్ధి. దేవుని నమ్మంగా నేను అర్థం లేదు, నువ్వు నన్ను ఎందుకు అంత ఫోర్స్ చేస్తున్నావు? నువ్వు చెప్తా మారనే మారవు అసలు. చి అవును
నా ఇష్టం, నేను కొడతా. ఇదేంది
అంటే ఆవు జ్ఞానం లేదు, నువ్వు మనిషివని జ్ఞానం ఉన్నదని చెప్పేసి కాస్త కూస్తా ఆవును కొడితే అది ఏమన్నదని చెప్పి కొడతా.
నా ఇష్టం, అది నా ఇంటికి వచ్చిందాడా, నేను కొట్టినా ఇది ఏం చేస్తావు?
అంటే నోటితో చెప్తావు కదా, నోటితో హై అంటే పోదా? నిన్ను కొడితే నీకు దెబ్బ తాకదా? కొట్టి చూపెట్టాను ఒకసారి.
మా మా మాసాలు చెప్పొచ్చినావు కానీ.
ఏ ఏమైందా ఇట్లా పడ్డాడు? యాక్సిడెంట్ అయిందని చెప్తాను, అంబులెన్స్ ఫోన్ చేయవా? లేవట్టు.
ఎవరు మీకు ఏమవుతారు?
సరే, నా రోడ్డు మీద కింద పడితే తీసుకొచ్చిన
వీడియో ఇంజరీ అయింది, నేను ఎవరైనా ఉన్నారా?
ఆయన ఎవరు లేరు డాక్టర్.
ఓకే, అటెండర్గా సిగ్నేచర్ పెట్టి కౌంటర్ బిల్ కట్టండి.
ఏమండి ఈరోజు సోమవారం కదా, శివుని గుడికి వెళ్దామా?
నేను ఏ గుడికి రాను, నన్ను ఇబ్బంది పెట్టకు చెప్తున్నా.
అబ్బాయి ఒకసారికి రండి. ఇదివరకే ఆలస్యమైంది, నన్ను బైక్ మీద డ్రాప్ చేయండి.
గుడి దాకంటేనే తీసుకొస్తా చెప్తున్నా. ఆడికి వచ్చినాక గుళ్ళకి రమ్మంటే మాత్రం నేను అస్సలకే రాను.
లోపలికి రాకుండా మంచిది.
అందులో చెప్తున్నా, నన్ను అక్కడ ఇబ్బంది పెడితే మాత్రం బాగుండదు. దా
అయ్యా, ఆకలి అవుతుంది, నాకు తినడానికి ఏమైనా ఇయ్యరు కొంచెం.
ఒక్క నిమిషం ఆగు. ఏం తెచ్చినావు మీ శివునికి?
అరటి పండ్లు.
ఒక రండి,
శివుని కోసం తెచ్చిన పండ్లు నీకెలా ఇస్తాను?
రెండు అరటి పళ్ళు తక్కువైతే మీ శివుడు ఏమనుకోలే.
నీకే ఫోన్ చేద్దాం అనుకున్నారా శివ, కానీ నువ్వే ఎదురుపడ్డావు.
చెప్పురా, దేనికోసం ఫోన్ చేద్దాం అనుకున్నావు?
నీతో ఒక చిన్న పని పడ్డదిరా, అడగాలనా వద్దా అని సందేహపడతానా కొంచెం.
అడగడానికి సందేహం ఎందుకు, చెప్పు, ఏం ఆలోచించకు.
నా కొడుక్కి వైరల్ ఫీవర్ వచ్చిందిరా, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. నువ్వేమనుకోకుండా ఒక ఐదు వేలు అడ్జస్ట్ చేస్తావా? శాలరీ రాగానే తిరిగి ఇచ్చేస్తా.
కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు అన్నావు కదా, ఓకే, ఇప్పుడే గూగుల్ పే కొడతా ఐదు వేలు. ఓకే, కొట్టినా చూసుకో.
వచ్చినాయిరా, నాకు శాలరీ పడ్డాక వెంటనే నీకు తిరిగి మళ్ళీ ఇచ్చేస్తాను.
ఎవరండి ఫోన్ చేసింది?
మొన్న మన ఇంటికి ఒక మా ఫ్రెండ్ వచ్చిండు కదా, అతను నేను కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని అగ్రిమెంట్ చేసుకున్నాం. ఆ అగ్రిమెంట్ ఆయన ఆ ఒప్పుకొని దానికి సంబంధించిన డబ్బులన్నీ ఆయన చేతిలో పెట్టాను. అట్లనే నాకు సంబంధించిన నలుగురు ఫ్రెండ్స్ని కూడా జాయిన్ చేశాను. సో ఇప్పుడు ఆ డబ్బులను అగ్రిమెంట్ అన్ని పట్టుకొని అతను ఊరొదిలి ఎక్కడికో వెళ్ళిపోయాడు. కల్లా నా డబ్బులు నాకు కావాలని చెప్పేసి మిగతా వాళ్ళు నన్ను ఫోర్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు.
అందుకేనండి, ఒక్కసారి ఆ శివయ్యను మొక్కండి, మన సమస్యలన్నీ తీరిపోతాయి.
నా బాధల నేనుంటే దేవుడికి మొక్కు, శివయ్యకు మొక్కు అని చెప్పి నీ బాధ ఏంది? ఒక్కోసారి దేవుడు చూడాలని.
అయ్యా శివయ్య, తను ఏదో ఆవేశంలో నోరు జారాడు. తనకి ఏం కాకుండా చూడు స్వామి, అంతా నీదే దయ.
ఈ ఒక్క సందర్భంలో ఎట్లయినా చేసి బయటపడాలి. ఏం చేయాలి ఇప్పుడు? అసలు ఏం అర్థమయ్యట్లేదు. ఒకవేళ నా భార్య చెప్పినట్టు చేస్తే ఏమైనా సొల్యూషన్ దొరకవచ్చు. ఒక్కసారి పోయి ఆ శివయ్యని అడిగి చూద్దాం.
దేవుడా, నేను నేను ఎప్పుడు ఏమీ కోరలేదు. ఈ ఒక్కసారి నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించయ్యా తండ్రి, అంతా నీదే దయ.
బాధలో ఉన్నట్టున్నా?
ఎవరు బ్రదర్ నువ్వు? ఏదో పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
పరిచయం లేకున్నా నీ గురించి నాకు అంతా తెలుసు.
అవునా? నేనేం చేశానో నీకు తెలుసా? అయితే ఏం చేశానో నువ్వు చెప్పు.
దేవుడంటే నీకు అస్సలు నమ్మకం లేదు, కానీ ఈరోజే మొట్టమొదటిసారిగా నువ్వు దేవుణ్ణి ఏదో కోరుకున్నట్టున్నావు.
అదేం లేదు, మొట్టమొదటిసారిగా నా భార్య చెప్పిందని ఆ శివుణ్ణి కోరుకున్నా. ఇంతవరకు రాలేదే, ఏదో దాని పిచ్చి మూఢనమ్మకం.
నువ్వు పిలవంగానే రావడానికి నువ్వేమన్నా ఆయన భక్తుడివా? మహా మహా భక్తులైనటువంటి వాళ్ళకే కనిపించడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. అలాంటిది నువ్వు మొక్కి పట్టుమని పది నిమిషాలు కూడా కాలేదు. నీకోసం అప్పుడే వస్తాడా ఆ దేవుడు?
అందుకే బ్రో నేను ఇవన్నీ నమ్మను.
అసలు దేవుడంటే ఎవరో తెలుసా?
ఈ పిచ్చి జనాలు మొక్కే రాళ్ళు విగ్రహాలే కదా దేవుడంటే.
అది కాదు, దేవుడంటే ఏందో నేను చెప్తా విను. ఎదుటి వ్యక్తి కష్టమని దగ్గరకు వచ్చినప్పుడు ఆ కష్టాన్ని తెలుసుకొని తను అడిగిన డబ్బు సాయం చేసిన వాడే దేవుడంటే. ఆకలితో ఉన్నవాడు ఎదురు పడితే తన ఆకలి తీర్చేవాడే దేవుడంటే. ఎదుటి వ్యక్తి బాధలో ఉంటే నాకెందుకులే అని వదిలేయకుండా ఆ వ్యక్తి బాధను తీర్చేవాడే దేవుడంటే.
మూగజీవులను హింసిస్తుంటే అలా చేయడం తప్పు అని చెప్పి హితబోధ చేసేవాడే ఆ దేవుడంటే.
అయితే ఇవన్నీ నేను చేశాను కదా, అయితే నేను దేవుణ్ణా?
నువ్వు దేవునివి కాదు. సాయం పొందిన వారి దృష్టిలో సాయం చేసిన ప్రతివాడు దేవుడిలా నిలిచిపోతాడు. అలాంటి సాయం చేసిన వారు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా అతను కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు ఏదో ఒక రూపంలో తనకు సహాయం అందించడానికి ఎవరో ఒకరిని పంపిస్తాడు.
అవునా? నా కోసం ఎవరూ రాలేదే.
అందుకేగా నేను వచ్చింది.
అయితే ఇప్పుడు నా కోసం ఏం చేస్తావో చెప్పు.
నా దగ్గర ఒక మహిమగల రాయి ఉన్నది, దాన్ని నీకు ఇస్తా. నీకు ఏ ఆపద వచ్చినా ఆ శివయ్యను నిండు మనసుతో తలుచుకొని నిష్కల్మషంగా శివయ్యను వేడుకో, నీ ఆపదలన్నీ తొలగిపోతాయి.
నాకు ఈ రాయి వద్దు, నువ్వు వద్దు, ఆ దేవుని మీద నాకు నమ్మకమే లేదు.
ఇప్పటికీ కూడా నీ నాస్తికత్వాన్ని నువ్వు విడిచిపెట్టలేవు. నీకు పూర్తిగా అర్థమవ్వాలంటే మీ ఇంటికి వెళ్దాం పద, అక్కడ నీకు పూర్తిగా అర్థమయ్యేలా చెప్తా.
లోపలికి రండి బ్రదర్. లీలా, మా ఫ్రెండ్ వచ్చిండు, చాయ్ తీసుకురా.
తెస్తున్నా. ఇదిగోండి చాయ్ తీసుకోండి.
ఫస్ట్ మా ఫ్రెండ్కి ఇవ్వు.
అక్కడ ఎవరు లేరు కదా?
ఇక్కడే ఉన్నాడు కదా.
నాకెవరు కనిపించట్లేదు.
ఎవరు లేరా? ఇక్కడ మా ఫ్రెండ్ ఉండాలి కదా. మా ఫ్రెండ్ తెచ్చిన రాయి ఉంది ఏంటి? నాకు అక్కడ ఆ రాయి చేతిలో పెట్టి నిష్కల్మషంగా ఏమి కోరుకుంటావో అది నీకు తప్పక జరుగుతుందని ఇవ్వబోయాడు. అయినా నాకు వద్దు అని చెప్పి ఆయనతో అన్న, మన కోసం ఉపయోగించకుండా నిష్కల్మషంగా జనాల కోసం వాడు. మన అప్పు ఎలా అయినా కష్టపడి తీర్చుకుందాం.
సరేనండి, మన సమస్యను ఆ శివయ్య తీరుస్తాడు. సాక్షాత్తు ఆ శివయ్య మన ఇంటికి వచ్చాడని, అందుకే మీ జన్మ ధన్యమైంది.
శివగారు నమస్తే అండి.
నమస్తే, ఎవరండి మీరు?
ఆ రోజు అక్కడ యాక్సిడెంట్ అయినప్పుడు నన్ను తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, నేనే సార్.
ఓ మీరా, రండి లోపలికి రండి.
సార్ చెప్పండి, ఏం సంగతి? ఆరోగ్యం బాగుందా?
బాగున్నాను సార్. చాలా రోజుల నుంచి వెతుకుతున్నా సార్ మీ అడ్రస్ కోసం, ఇవాళ దొరికింది. ఈ జనరేషన్లో యాక్సిడెంట్ అవ్వగానే ఫోన్లతోటి వీడియోలు తీసి స్టేటస్లు పెట్టి షేర్లు చేసే టైం ఉన్నది, కానీ మీలాగా సహాయం చేయాలన్న ఆలోచన ఎవరికి లేదు. ఈ జనరేషన్లో మీలాంటి వాళ్ళు చాలా అవసరం సార్. మిమ్మల్ని చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసింది సార్. మీరు చేసిన సహాయానికి నేను ఎంత ఇచ్చినా తక్కువే.
వద్దు సార్.
పర్లేదండి.
మీకు డబ్బులు అవసరం ఉంది అన్నారు కదా, తర్వాత ఉన్నప్పుడు వడ్డీతో సహా ఇచ్చేద్దాం, తీసుకోండి.
సరే, మీరు మళ్ళీ నాకు ఇచ్చిన డబ్బులు తీసుకుంటా అంటేనే ఇవి తీసుకుంటా.
సరే అండి, మీకు వీలైనప్పుడు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేయండి. Okay fine.
మనం ఒకరికి సహాయం చేస్తేనే ఆ దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తాడు. దానికి నిదర్శనమే మనకు వచ్చిన ఈ చెక్కు. అంతా శివలీల.
అంతా శివలీల.